Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం. యేసుక్రీస్తు ప్రభుల వారు పన్నెండేండ్ల వయస్సులో ఆయన దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి బోధకులు చెబుతున్నటువంటి ఆ మాటలను ఆలకిస్తూ వారిని ప్రశ్నలు వేస్తూ ఆయన తండ్రి పని మీద ఆసక్తితో ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క తల్లిదండ్రులు దేవాలయమునకు వచ్చినప్పుడు వారు తమ కుమారుని కొరకు వెతుకుచు వస్తున్నప్పుడు, మీరేలా నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని మీరెరుగరా అని వారిని ప్రశ్నించినట్లుగా యేసు క్రీస్తు ప్రభుల వారు ఏ పని నిమిత్తము అయినా ఈ భూలోకానికి రావలసి ఉన్నదో దానిని ఆయన ఎరిగిన వాడే ఆయన బాల్య దశ నుండే దేవుని పనిని ఎంతో ఆసక్తితో ఆయన నెరవేరుస్తూ వచ్చారు. ఆయన శిష్యులు భోజనము చేయమని కోరగా ఆయన వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉందని ఆయన తెలియచేశారు. యేసు క్రీస్తు ప్రభుల వారు శిలువ మరణము ద్వారా తండ్రి తనకు అప్పగించినటువంటి పనిని ఆయన నెరవేర్చి ఆయనను మహిమపరిచారు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనం, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఆయన శిలువపై సర్వ మానవాళి యొక్క పాప ప్రాయశ్చిత్తము కొరకై బలిగా తన రక్తమంతయు ఆయన చిందించి రక్షణ కార్యమును ఆయన పూర్తి చేసి సమాప్తమైనదని చెప్పి తల వంచి తన ఆత్మను అప్పగించెను. సహోదరి సహోదరుడా, దేవుడు సృష్టించిన ప్రతి ఒక్కరూ దేవునికి ఒక ఉద్దేశముతో ఒక పని నిమిత్తము ఆయన మనల్ని ఆయన కలగచేశారు. దేవుడు ఎందుకు మనల్ని కలగచేశారు అనే సత్యాన్ని మనము తెలుసుకుంటే నిజంగా మనము ధన్యులమవుతాము, దేవునికి మహిమను తీసుకొస్తాం. దేవుడు ఎవరిని కూడా నిష్ప్రయోజకులుగా ఆయన సృజించలేదు, కానీ మన ద్వారా ఆయన మహిమ పొందాలని మనందరినీ ఆయన కలుగచేశారు. పరిశుద్ధ గ్రంథములో ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా ప్రభువు వాడుకున్నారు. నోవాహును వాడచేయడానికి దేవుడు సిద్ధపరిచి సకల జీవరాశులను, సకల ప్రాణులను తన ద్వారా దేవుడు కాపాడడానికి, అతని ద్వారా మరలా నూతన సృష్టి ఆరంభమవడానికి దేవుడు నోవాహును ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహామును, ఇస్సాకును, యాకోబును, మోషేను ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తన పని కొరకే ఆయన మనలను కలగచేశారు. ఈ దినాలలో అనేక మంది దేవుని పనిని నిర్లక్ష్యము చేస్తూ, దేవుని పనిని అజాగ్రత్తగా చేస్తూ ఉన్నారు. దేవుని పనిని నిర్లక్ష్యము చేయడము ద్వారా మనము శాపగ్రస్తులమవుతామని దేవుని లేఖనాలు తెలియచేస్తున్నాయి. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ప్రభు మనందరితో మాట్లాడుతూ ఉండగా మన ఎడల దేవుడు ఎన్నో మహోపకారాలు ఆయన చేసి ఉన్న దేవుడు. మరి దేవునికి మనము కృతజ్ఞత కలిగి, నమ్మకత్వము కలిగి, మనకు అప్పగించిన పనిలో మనము నమ్మకముగా ప్రభు కొరకు జీవించవలసిన వారమై ఉన్నాం. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుదాం. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తి లోపము లేకుండా చేయుము. ప్రభు మనకిచ్చినటువంటి తలంతులను, దేవుడు మనకిచ్చినటువంటి యోగ్యతలను, మనము కలిగి ఉన్న సమస్తమును కూడా మనము ప్రభు పని నిమిత్తమై మనము నమ్మకము కలిగి ఇతరులకు దీవెనకరముగా మన శక్తి వంచన లేకుండా, అది యోగ్యమైనదా అది యోగ్యత లేనిదా అని ఆలోచించకుండా నీ చేతికొచ్చిన ప్రతి పనిని గనక మనము నమ్మకముగా చేసినట్లయితే మన ద్వారా దేవునికి మహిమ కలుగుతాది. అంత మాత్రమే కాదు గాని దేవుడు మనల్ని బలానమ్మకమైన మంచి దాసుడా అని ప్రభు మనలను ఆయన ఘనపరిచే దేవుడు. ఈ ఉదయకాలం మనందరము కూడా మనకు అప్పగించబడిన బాధ్యతను ఎరిగి ప్రభువుకు నమ్మకంగా జీవిందాం. తద్వారా దేవునికి మహిమను తీసుకొద్దాం. అట్టి ఉన్నతమైన ఆత్మీయమైన జీవితాన్ని ప్రభు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైనటువంటి మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరు దీవించండి. ఈ ఉదయము వారిని మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నా. వారి జీవితాలలో మీ ఉన్నతమైన కృపను ప్రసాదించి మీ అందు వారు నమ్మకము కలిగి మమ్ములను ఎందుకు మీరు కలగచేశారో మేము గుర్తెరిగి మాకు అప్పగించబడిన ప్రతి పనిలో నమ్మకముగా మేము పని చేయగలిగినట్లు అతి ఉన్నతమైనటువంటి కృపను మీరు అనుగ్రహించి, ఎవరైతే బలహీనతలో ఉన్నారో, కష్టాలలో ఉన్నారో, శ్రమలలో ఉన్నారో, అనారోగ్యముతో ఉన్నారో, బంధకాలలో ఉన్నారో ప్రతి ఒక్కరిని క్రీస్తు నామములో విడుదలను కలగచేసు మీ దైవకమైన స్వస్థతను వారికి కలగచేసి మీరే బలపరచి మీ నామ మహిమార్థమై జీవించినట్లు నిత్య రాజ్యానికి వారసులగునట్లు అటి దైవ కృపను మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.